ఈ రోజు నుంచి కూడా ఉచిత ఇసుక పాలసీ అమలు చేస్తున్నారు రాష్ట్రంలో, ఎలా అనిపిస్తుంది?
ఇసుక విషయంలోకి వస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఉచితంగా ఇచ్చిన ఇసుక మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మీరు ఇచ్చినటువంటి ఇసుక లారీ నలభై వేలకు కూడా అమ్ముకొని అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్న మంత్రులు నలభై వేలకి లారీ అమ్ముకుంటే ఈ రోజు ఐదు వేలకి లారీ ఇస్తుంటే క్వశ్చన్ చేస్తున్నారంటే మిమ్మల్ని ఏమనుకోవాలనిపిస్తుంది. నలభై వేల రూపాయలకి మీరు అమ్ముకు దొబ్బున ఈ రోజు ఐదు వేలకు చంద్రబాబు నాయుడు ఇస్తానంటే ఐదు వేలు కూడా ఎందుకు తీసుకోవాలి ఊరికనే అని మీరు అంటుంటే బాధేస్తుంది. ఎందుకంటే లోడింగ్ కార్మికులు ఉంటారు, అలానే లారీ ఒకసారి నుంచి ఒకసారి వెళ్ళడానికి ఛార్జీ ఉంటది. ఆ ఛార్జీ కూడా తీసుకోకుండా ఇవ్వాలని కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టి కో కోసాళ్ళు మాటలు మాట్లాడుతుంటే బాధేస్తుంది. ఇసుక ఫ్రీగా ఇస్తున్నాము, ఇసుక ఫ్రీగా తీసుకుంటున్నారు లేదా అనేది చూడాలి తప్పితే అక్కడ ఉన్నటువంటి కార్మికులు లోడింగ్ అన్లోడింగ్ కూడా డబ్బులు తీసుకోకూడదు. ఇక్కడ నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు లారీ ట్రావెల్ చేసిన లారీ ఓనర్ కూడా డబ్బులు ఇవ్వద్దని మాట్లాడటం మీకు మైండ్ పనిచేస్తుందో లేదో కూడా అర్థం కాదు.